చేపలు అయితే చేస్తాం అయిపోయింది. ఇదిగోండి, ఒక గంట సేపు ఇవి కూడా ఎండలో పెట్టాను.
వేస్టేజ్ ఎంత వచ్చిందా?
వేస్టే వచ్చింది ఒక అర కిలో దాకా. చేసుకుంటే రైలు పిలుస్తానంట వీళ్ళకి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ అయితే ఇదిగోండి, ఎగ్ మసాలా అయితే చేస్తున్నాను అనమాట. అందులో గుడ్లు ముందుగానే ఉడకబెట్టేసుకున్నాను. ఆయిల్ వేసేసుకుందాము. ఉల్లిపాయలు, టమాటో, పచ్చిమిర్చి, ఇవన్నీ కొంచెం దోరగా మనం వేపుకోవాలి. దాల్చిన చెక్క ఒక ఇంచు, లవంగాలు ఒక రెండు, ఎక్కువ వేసుకోకూడదు, ఘాటు వచ్చేసిద్దని. జీలకర్ర కొంచెం, ఇది కొంచెం మనకి కలర్ వచ్చేటట్టుగా వేపుకోవాలి. కొంచెం చక్కగా ఇలా వేపుకోవాలన్నమాట. ఇదిగోండి మనకైతే కలర్ వస్తుంది కదా, చూడండి కలర్ అయితే మనకు మారుతుంది. మరీ అంతగా అయితే వేపుకోకూడదు, ఈ మాత్రం అయితే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని మిక్సీలో తీసేసుకుందాం.
అంటే కొంచెం మనకి చల్లారాలి. దీంట్లో కొంచెం మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. గుడ్లు పెట్టేసుకుందాం. గుడ్లు చక్కగా వేపేసుకోవాలి, మరీ వేపుకోకూడదు, లైట్గా వేపుకుంటే సరిపోయింది. తెచ్చామా లేదా?
రాళ్ళ కొట్లో లేదంట. సరస్వతి ఆంటీ కూడా మూసేశారు.
మరీ మనం బాగా వేపకూడదండి గుడ్లు అయితే మాత్రం. ఇగో ఈ మాత్రం వేపితే సరిపోయిద్ది, మరీ బాగా వేగకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. గుడ్లు వేపుకొని అలా పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, మనకి ఉల్లిపాయను టమాటా పచ్చిమిర్చి అన్నీ నేను ఇప్పుడు వేపాను కదా, అది పేస్ట్ చేసుకున్నాను. ఇది మాత్రం పేస్ట్ అయితే సరిపోయిద్ది. మరి స్టవ్ అయితే వెలిగించుకుంటున్నా. మనం మసాలా పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు వేసుకున్నా. మనకు కొంచెం అలాగా మగ్గాలన్నమాట. ఇవాళ మనకి కూరకు సరిపడ్డ కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకుంటున్నా సరిపోయినంత.
చక్కగా మనకైతే వేగుతుంది పేస్ట్. ఇప్పుడు గుడ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. కొంచెం మనం ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. సింపుల్లో ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు ఎగ్ మసాలా అనేది. ధనియాల పౌడర్, గరం మసాలా, చక్కగా ఇక మనకి ఉడికిపోవాలంటే మనకి కనీసం ఒక 20 నిమిషాలు అయితే టైం పట్టిద్దండి. ఇది పక్క పెట్టేసి నేనైతే మష్రూమ్ కొంచెం బిర్యానీ చేయాలనుకుంటున్నా. బిర్యానీ కాదులేండి, పలావ్ అనమాట, మష్రూమ్ పలావ్.
నిన్న మేము సైలెంట్ కోసుకుంటున్నా.
మరి ఇవన్నీ చేయాలిగా, ఇవన్నీ కోసి ప్యాకింగ్ అయితే చేయాలి కదా. ఈ రెండు బేషన్లు,
ఆర్డర్ ప్రిపేర్ చేసేస్తున్నావా? ఆర్డర్ ప్రిపేర్ చేసేస్తున్నావా?
ఈ రెండు బేషన్లు ఇవన్నీ వలవాలి. ఇవేమో పండుకప్ప ముక్కలు ఎండబెట్టాను అనమాట. ఆల్రెడీ 2 రోజులు ఎండబెట్టాను. మళ్ళీ కూడా ఇంకొంచెం బాగా ఎండబెడితే బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ ఎండబెట్టాను. చూసారా ముక్కలు కూడా ఎంత బాగున్నాయో, కొబ్బరి ముక్కలు ఉంది పండుకప్ప ముక్క. చాలా అంటే చాలా బాగుంది ముక్కలు. చూడండి ఎంత బాగున్నాయో, కండగా పట్టినాయి అనమాట. చూసారా, ఒరిజినల్ పండుకప్ప అనమాట ఇది. అందుకే ఆరబెట్టాను, చక్కగా ఆరితే ప్యాకింగ్ చేసేచ్చలేని. ఇప్పుడు ఈ రెండు బేషన్లో, ఈ 3 బేషన్లు ఉన్నాయా, ఇవన్నీ రొయ్యలు వలవాలండి. కేజీకి వచ్చి మనకు రొయ్యలు ఇదిగోండి ఈ 2 బేషన్లు వస్తున్నాయి. అర కేజీ పడుతుంది ఒక బేషన్ వచ్చి. ఈ 2 బేషన్లు కలిపితే కేజీ వచ్చింది ఈ రొయ్యలు. కేజీకి అన్ని రొయ్యలు వచ్చినాయండి. మరి వలిస్తాక ఎంత టైం పట్టిద్ది?
ఇది ఒక బేసిన వచ్చి హాఫ్ కేజా?
ఒకటి హాఫ్ కేజీ. ఈ సావడాలు కూడా చూడు ఎంత బాగున్నాయి, కండబెట్టి ఉన్నాయి. ఇది కూడా కోసేసి కాసేపు ఒక గంట సేపు ఎండలో పెట్టామనుకో, తర్వాత ప్యాకింగ్ చేయొచ్చు. అందుకే ఇక సైలెంట్గా కోసేసుకుంటున్నా. ఎండ కూడా వస్తుంది ఇవాళ. చాలా చక్కగా ఉన్నాయి కదా
మెత్తలు మెత్తలు మాత్రం చాలా బాగున్నాయిగా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి.
నెత్తలు చూసారు, నాటు నెత్తలు, నాటు నెత్తలు ఇవి. అర కేజీనే, అర కేజీ చూసారు నెత్తలు కూడా ఎన్ని వచ్చినాయో, బేసిన నెత్తలు వచ్చినాయి అర కేజీకి. ఇవన్నీ కేజీ రొయ్యలు అయితే ఒలిసామంటే మరి ఒక్క బేషన్ కొత్త రావో తెలియదు, ఎందుకంటే తలకాయలు అవి ఒక బేషన్ నిండా వస్తాయండి. రొయ్యలకి వచ్చేసరికి మనకి పొట్టు ఎక్కువ పోయిద్ది అనమాట. అయినా కూడా రొయ్య పెద్ద రొయ్యి, మనకి రొయ్య కూడా కనిపించింది. ఈ రొయ్య చూసారు ఎంత బాగున్నాయి, ఎంత పెద్ద రొయ్యలు. ఈ తల తోక తీసేస్తాం అనమాట. తీసేసి చక్కగా క్లీన్ చేసి మరీ ప్యాకింగ్ చేస్తాను. అందుకే ఇవన్నీ ఇప్పుడు చేయలేదు నేను. కాసేపు ఎండ పెట్టుకుందాంలే, ఎలాగో ఎండుతాయి మళ్ళీ తీసుకోవచ్చు కదా అని చెప్పి చేస్తున్నాను. చూసారా సావిడే చూసారా ఎంత బాగుందో, కండబట్టి ఉంది ముక్క. ముక్క మాత్రం చాలా బాగుంది. చక్కగా నేనైతే ఇంత నీట్గా క్లీన్ చేసి మరీ ప్యాకింగ్ అయితే చేస్తాను అనమాట. ఇవాళ ఎండ కూడా వస్తుంది, ఎండ పెట్టేసుకొని ప్యాకింగ్ అయితే చేస్తాను. ఎలా పడితే అలా చేయలేం కదా, ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉన్నా కూడా బాగోదన్నమాట. మనం చక్కగా ఏదైనా సరే చక్కగా ఇలా ఎండబెట్టుకొని ఓ రోజు పోతే పోయిద్ది, బాగా ఎండబెట్టే ప్యాకింగ్ చేయాలి. అందుకే ఇక పొద్దున్న లేసాక ఇదే పని పెట్టుకున్నా. రాత్రి కూడా చాలా చేసామండి. ఇక మిగతా ఈ ఉండిపోయినాయి అనమాట. రాత్రి చాలా టైం అయింది చేసాము. ఇక ఇవి ఉండిపోయినాయి కదని చెప్పి పొద్దున్నే పెట్టేసుకున్నాను నేను. ఇక ఇవన్నీ చేసేస్తే ఇక ఇంట్లో పని చేసుకోవచ్చు. సండే రోజు కూడా చూసారా అస్సలు ఖాళీ లేదనమాట. ముందు ఇవన్నీ ముక్కలు కట్ చేసేసుకొని కాసేపు ఒక గంట సేపు ఎండలో పెట్టేస్తే మనకి బాగా ఎండిపోతాయి. ఎందుకంటే ఎండ కూడా బాగా వస్తుంది. ఎండిపోయిన తర్వాత మనం ప్యాక్ చేసి, ఇవాళ ఎలాగో కొరియర్ సెలవు కాబట్టి రేపు అనేది ప్యాక్ చేసి మనం రేపు కొరియర్ అనేది వేసేద్దాము.
ఈరోజు ప్యాక్ చేసి ఉంచుకుంటే రేపు కొరియర్ ఇచ్చేయవచ్చు.
మరి ఇవాళ సెలవు కదా.
ఎక్కడైనా మనకు పచ్చితనం కానీ ఏమైనా ఉన్నా కూడా ఇప్పుడు ఎండలో ఎండుతాయి కాబట్టి చక్కగా పోతాయి. నేను ఇదిగోండి ఇలా సన్నగా ఉన్న తోకలు కూడా తీసేస్తున్నాను. ఈ తలకాయలు తోకలు కూడా తీసేస్తున్నాను, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఓన్లీ ముక్కల వరకే ప్యాకింగ్ చేస్తాను అనమాట. ఈ ముక్కల వరకే నీట్గా చక్కగా చూసారు ఎలా ఉన్నాయో ముక్కలు, ఈ ముక్కల వరకే చేస్తాను. ఇవి కూడా బందరు చేపలండి. చక్కగా బందరు చేపలు అంటే ఎంత బాగుంటాయో మీ అందరికీ తెలుసు కదా. ముక్కలు చక్కగా ఇలా కోసేసుకొని, అంతే కోసేది క్లీన్ చేసేది కూడా మీకు చూపిస్తున్నాను. తలకాయలు కూడా చూసారు చాలా బాగున్నాయి తలకాయలు కూడా. ఏం చేస్తానంటే ప్యాకింగ్ చేసినప్పుడు ఓ 2-3 తలకాయలు అయితే ఆ ప్యాకింగ్ చేసినప్పుడు వేస్తానండి. ఎందుకంటే మనం చేస్తాం కాబట్టి మనకు తెలుసుద్ది, మనం ఏ చేప వేసాం అన్నది ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి తెలియాలి కాబట్టి నేను తలకాయలు కూడా ఓ 2 తలకాయలు మాత్రం వేస్తాను. తలకాయలు చూస్తే తెలిసిపోయింది కదా ఇదేం చేప అన్నది, ఇక అందుకనే నేను 2 తలకాయలు కూడా వేస్తాను. ఆల్రెడీ అయితే బాగా ఎండిపోయి ఉన్నాయండి కావడాలు అయితే. చూసారా, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. ఇదిగోండి కావడాలు చూసారా ఎంత బాగుందో.
ఈ రెండు బేషన్లు వెళ్తే మధ్యాహ్నం పట్టిద్దాము.
ఇదేం దాంట్లో? ఇది.
ఇది బొమ్మడే ముక్కలు.
ఉన్నాయి మొక్కలు.
గుమ్మడి, పండుకొప్ప, ఈ రొయ్యలు, ఈ నత్తళ్ళు, సావడాయిలు.
ఇవి చూసావా? కొలిస్తే ఎంత పప్పు వచ్చిందో, పెద్ద పెద్ద పప్పు వస్తుంది కదా. ఇవ్వండి చూడండి, పెద్ద పప్పు వస్తుంది ఒలిస్తే. ఏరా, పెద్దగా వస్తుంది పప్పు.
మిరపప్పు.
నీ పేరు పప్పు. రొయ్య పప్పు ఎలా వస్తుందిరా?
నేను
కొనలేవు,
అవును.
నీకు రాదు.
గుచ్చుకుపోతాయి రే.
తలకాయ తీసేయాలా?
మరి తలకాయలే కదా తెస్తున్నాను నేను.
తలకాయ తోక తీసేయాలి.
రే, నీళ్ళు తీయట్లేదు అనుకున్నాయిరా.
నీట్గా తీయాలమ్మా, మనం బయట మళ్ళీ ఇవ్వాలి.
ఈ తలకాయలు ఎక్కడ వెళ్ళాలి?
తీసుకెళ్ళిపోయి పచ్చడి చేస్తారా తలకాయలు? రొయ్యి చూసావా?
ఓహో, తలకాయలు తీసి వేసేవాళ్ళా?
నెంబర్ 1 రొయ్యి సైజు.
తలకాయలు తీసి వేసేవాళ్ళా?
తలకాయలు తొక్కలు తీయాలి.
తోకలు తీయట్లా అనుకున్నాయి.
తోకలా?
తలకాయలు తీసేసేస్తాం ఏంటి లేకపోతే?
ఇద్దరు చేస్తే, ముగ్గురు చేస్తే ఫాస్ట్ అయిపోద్ది కదా అంటే.
ఇవన్నీ వచ్చేసరికి అయితే నాకైతే 2 గంటలు ఖచ్చితంగా పట్టిద్దండి. ఎందుకంటే అసలు రొయ్యలు చూసారా చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. వచ్చేసరికి అయితే టైం పట్టిద్ది. ఇంకా అంతసేపు మనం వీడియో తీసామంటే బాగా మనకి వీడియో అనేది ఎక్కువైపోద్ది అనమాట, లెంత్ ఎక్కువైపోద్ది. కాబట్టి అని చెప్పి నేను వచ్చేసుకుంటానులేండి. ఇంకా చూసారు కదా, నేనైతే ఇవాళ అయితే చాలా బిజీగా ఉన్నాను. ఇవన్నీ నాకు ప్యాకింగ్ ఉన్నాయి, ప్యాకింగ్ చేసుకోవాలి. చక్కగా తాజాగా ఉన్నాయి ఏవైనా సరే, నెత్తళ్ళు కానీ ఎండ్రాయిలు కానీ ఇవన్నీ సావడాలు కానీ సైజు ముక్కలు చూసారా. ఇవేమో బొమ్మడాయి ముక్కలు అండి. చూసారు అసలు ఎంత బాగున్నాయి బొమ్మడాయి ముక్కలు. బొమ్మడాయిని ఇగోండి కోసి మళ్ళీ మధ్యలో కోసి ఉప్పేసి ఆరబెట్టారనమాట. ఇవేమో పండుగప్ప. సో పండుగప్ప అయితే నెంబర్ 1గా ఉంది. మీకు ఏ ఆర్డర్ కావాలన్నా సరే మాకైతే ఆర్డర్ చేసుకోండి. మీకు ఏం కావాలన్నా సరే కారం కానీ పసుపు కానీ అన్నీ ఏవైనా మన దగ్గర ఉన్నాయండి. మీకు ఏం కావాలన్నా ఆర్డర్ చేసేసుకోవచ్చు అనమాట. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేస్తాము. ఇక మళ్ళీ నేను ఇవన్నీ వచ్చేసరికి లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.